ఇక వేదవతి సుజాత ఇంటికి వచ్చి గడప లోపలికి అడుగు పెట్టబోతూ ఉండగా సుజాత చూసి షాక్ అయిపోతూ వెంటనే చాలా కోపంగా ఆగు అని అనటంతో వేదవతి ఇంటి బయటే ఆగిపోతుంది. ఇక సుజాత అక్కడికి వెళ్ళి ఎందుకొచ్చావు అని అడుగుతూ ఉంటుంది. అవనితో మాట్లాడాలి అని వేదవతి చెప్తూ ఉండగా ఏం మాట్లాడాలి? ఐదు సంవత్సరాల తర్వాత అవనితో నీకు పని పడిందా? నీ ఇంట్లో ఏదో కష్టం వచ్చింది కాబట్టే నువ్వు నా ఇంటిని వెతుక్కుంటూ వచ్చావు, లేకపోతే ఇన్ని సంవత్సరాల తర్వాత ఎందుకు వస్తావు అని సుజాత ప్రశ్నిస్తూ ఉండగా ఇక వేదవతి అవనితో మాట్లాడాలి సుజాత, నా బాధనంతా చెప్పుకోవాలి అని చెప్తూ ఉండగా దానితో ఏం మాట్లాడతావు? అసలు నీకు ఏం అవసరం వచ్చిందని వచ్చావు? ఏం మొహం పెట్టుకుని వచ్చావు? నీలాంటి వాళ్ళకి నా ఇంట్లో అడుగు పెట్టే అర్హత లేదు, బయటికి నడు అని సుజాత అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. మరోవైపు అవని స్కూటీ మీద ఇంటికి వస్తూ ఉంటుంది. మరి వేదవతి ఎందుకు వచ్చింది? నిజంగానే అవనిని మళ్ళీ తన ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చిందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.